నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, కష్టాల్లో తిక్కుతోచని స్థితిలో ఉన్న వాళ్ళకి మార్గం చూపించే దీపారాధన పరిహారం గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏ రోజు చేయాలి అనేటివన్నీ కూడా వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఈ పరిహారం ఎలాంటి వారికి ఉపయోగపడుతుందంటే, బాగా కష్టాల్లో కూరుకుపోయి ఇంట్లో కానీ బయట కానీ అనేక రకాల ఇబ్బందులతో అనవసరంగా మీ మీద లేనిపోని విధంగా అనేక రకాలుగా మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ అనేక రకాలుగా మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఉంటే కనుక ఎవరికి చెప్పుకోవాలో తిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు అమ్మవారి కృపా కటాక్షాలు మనకి కలగాలనుకున్నప్పుడు ఈ నవరాత్రుల్లో తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పూజా విధానం ఇది. ఎప్పుడు చేయాలి, ఏ రకంగా చేయాలి, ఏ విధంగా చేయాలనేది కూడా క్లియర్గా చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి పూజలు పరిహారాలు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా చాలానే ఉన్నాయండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా చేస్తేనే కొత్తగా పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇక విషయానికి వెళ్దాం మనం. ఈ నవరాత్రుల్లో ఎప్పటి నుంచైనా సరే మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో అమ్మవారి అలంకరణకు తగ్గట్టుగా ఆ రోజున అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుని పూజ చేస్తారు కదండి. ఉదయం ఆ రకంగా చేసినా కానీ సాయంత్రం వేళల్లో ఇప్పుడు చెప్పుకునే పూజా విధానంలో ప్రత్యేకమైన దీపారాధన చేయాలి. దుర్గాదేవి అంటేనే శత్రు నివారణి. కష్టాల్లో ఉండి అమ్మ అని పిలిస్తే తప్పకుండా మనల్ని కరుణించే తల్లి. అలాంటి అమ్మవారిని ఈ నవరాత్రుల్లో ప్రదోషకాలంలో దుర్గాదేవికి ఈ దీపారాధన చేసుకోవాలి. ఏ రకంగా చేసుకోవాలనేది చెప్తాను. పెద్ద ఖర్చు ఏమీ ఉండదండి, చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. ఈ దీపారాధనని ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు చేసుకుంటే అమ్మ దీవెన మనతోనే ఉంటుంది, కష్టాల నుంచి గట్టెక్కిస్తుంది. ఈ దీపారాధన ప్రదోషకాలంలోనే చేసుకోవాలి. మీరు ఉదయం పూట దీపారాధన చేసుకుని పూజ చేసుకున్నా కానీ సాయంత్రం పూట దుర్గాదేవి అమ్మవారి చిత్రపటం పెట్టుకుని ఈ పూజా దీపారాధన చేసుకోవాలి. మరి దుర్గాదేవి చిత్రపటం లేదండి అంటారా? ఈశ్వరుడితో పాటు దుర్గాదేవి అమ్మవారి చిత్రపటం ఉన్నా కానీ చక్కగా పెట్టుకొని చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి చిత్రపటాన్ని పెట్టుకొని పీట మీద ఏర్పరచుకొని మీకు కుదిరితే కనుక వేపాకులు ఒక గుప్పెడు కానీ ఎన్నో కొన్ని అమ్మవారి దగ్గర పెట్టండి. లక్ష్మీ అమ్మవారికి సుగంధభరితమైనవంటే చాలా ఇష్టమని చెప్తారు. అదే రకంగా ఇక్కడ దుర్గా అమ్మవారికి వేపాకులు అంటే కూడా చాలా ప్రీతికరమని చెప్తారు. కంపల్సరీని కాదండి, దొరికితే కనుక తప్పకుండా పెట్టండి అమ్మవారి దగ్గర.
ఇక మొదటి పూజ గణపతికే కాబట్టి చక్కగా గణపతి విగ్రహాన్ని కానీ పసుపు గణపతిని కానీ పెట్టుకోండి. మీకు వచ్చిన రీతిలో వినాయకుడిని స్తుతించండి, పూజ చేసుకోండి. తర్వాత అటువైపు ఇటువైపు ఒక రెండేసి కుందులు పెట్టుకుని నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు ఎరుపు ఒత్తుల్ని ఈ పూజలో వాడాలి. ఇక్కడ దుర్గా అమ్మవారికి ఎరుపుకి సంబంధించిన వస్తువులే వాడాలి. పీట మీద ఎరుపు వస్త్రాన్ని పరచాలి. దీపారాధనకి ఎరుపు ఒత్తుల్ని ఒక రెండేసి ఒత్తుల చొప్పున వేసుకోవాలి. ఇక ముందనుకున్నాం కదా, కష్టాల నుంచి బయటికి గట్టెక్కాలంటే ఒక మంచి పూజా దీపారాధన అనుకున్నాం కదండి. అది ఏ రకంగా చేయాలో చూద్దాం. ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో కుంకుమ కలిపిన బియ్యం వేసుకోండి. అంటే బియ్యంలో కాస్తంత కుంకుమ వేసి కొద్దిగా నెయ్యి చుక్క వేసి తయారు చేసుకున్న కుంకుమ అక్షింతల్ని ప్లేట్లో వేసుకోండి. ఈలోగా మీరు ఒక 2 ప్రమిదలను తీసుకోండి. ముందు రోజే వాటర్లో నానబెట్టి క్లీన్ చేసి ఆరబెట్టి పెట్టుకోండి. అప్పుడు ఎక్కువ నూనెను పీల్చుకోవు. ఈ పూజా విధానాన్ని మీరు చేసేటప్పుడు కొత్త ప్రమిదల్ని తీసుకోవాలి. ఆ అక్షింతల మీద ఒక ప్రమిది మీద ఒక ప్రమిది పెట్టుకోవాలి. నేను వేసిన రెడ్ కలర్ పెయింట్ వేసిన ప్రమిదలు అనే వాటిని తీసుకున్నానండి. ఈ కలర్లో ఉన్న ప్రమిదలనే తీసుకోవాలని ఏం లేదు. మీ దగ్గర ఏవైతే ఉన్నాయో కొత్త ప్రమిదలనే తీసుకోండి. వాటిని అక్షింతల మీద పెట్టి ఇక్కడ మనకున్న కష్టాల నుంచి మనం బయటపడాలంటే తప్పకుండా ఎరుపు ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి. మీరు చూస్తున్న ఈ ఎరుపు ఒత్తులు మనకు మార్కెట్లో అవైలబుల్గానే ఉంటాయి. ఇలాంటివి వేసి దీపారాధన చేసుకోవచ్చు. ఇవి కాకుండా మన చేతి ద్వారా మనం తయారు చేసుకున్న ఒత్తులను వేసుకొనైనా సరే దీపారాధన చేసుకుంటే మరింత ఫలితాలు ఉంటాయి. ఏదైనా దేవుడికి చేసే పూజలో అంటే ఆ పూజా సేవలో మన శ్రమ పెట్టి చేస్తే గనక మంచి ఫలితాలు ఉంటాయి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఏ రకంగా చూసినా కష్టాలు ఉన్నాయి మాకు, ఈ దీపారాధన చేసుకొని కష్టాలు రాకుండా ఉండడానికి అమ్మవారి దగ్గర ఈ రకంగా చెప్పుకోండి. నవరాత్రుల్లో అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది. ఆ శక్తివంతమైన నవరాత్రుల్లో పూజ చేసుకుంటే గనక ఖచ్చితంగా మనల్ని గట్టెక్కిస్తుంది. కష్టం వస్తుందంటే మన చుట్టుపక్కల వాళ్ళ నుంచే వస్తుంది. అంటే మనకు తారసపడేవారు ప్రతి ఒక్కరు మంచివారు తారసపడితే మన జీవితం చాలా బాగుంటుంది. ఇంటి నుంచి బయటికి కాలు అడుగుపెట్టిన దగ్గర నుండి ప్రతి ఒక్కరు మనకు ఎదురవుతూనే ఉంటారు. అలాగే ఎదురయ్యేవారు డాక్టర్ దగ్గర నుంచి కానివ్వండి, వ్యాపారం దగ్గర బిజినెస్ అవ్వండి, పార్ట్నర్స్గా ఎవరైనా సరే మనతో ఉన్నప్పుడు కానీ ఏ విషయం చూసినా ప్రతి ఒక్కరితోనే మనకు అవసరం పడుతూనే ఉంటుంది. మనం ఏదైనా పని చేయాలంటే చాలా అపజయాల వల్ల కష్టాలు కలుగుతూ ఉంటాయి. అవన్నీ ఎలా కలుగుతాయి? ఒక రకంగా మనకు తారసపడే వారి వల్ల ఆ పనులు సరిగ్గా అవ్వవు. ప్రతి ఒక్కరు మంచివాళ్ళు తగిలితే మనంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. ఆ అదృష్టం కలిగితే వ్యాపార విషయంలో లాభాలు ఉంటాయి, కుటుంబ సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. ఏ ఒక్క విషయంలోనూ నష్టపోకుండా మన జీవితం హ్యాపీగా వెళ్ళిపోతుంది. కానీ అలా జరగాలంటే మనం చేసుకున్న పూర్వకర్మ ఫలితాలను బట్టి కూడా ఉంటాయి. ఎలాంటి కర్మ ఫలితాలు ఉన్నా కానీ అమ్మవారి కాళ్ళు పట్టుకుంటే చాలు, అమ్మవారు అన్నీ మనకు కలగజేస్తుంది. అమ్మవారి దగ్గర చెప్పుకోవాలి. భర్త దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ నాకు పరిచయం అయ్యే వాళ్ళని మంచివారిని మాకు చూపు తల్లి అని చెప్పుకోవాలి. ఒకవేళ ఇప్పటివరకు మీకు అనేక రకాలైన కష్ట నష్టాలు ఇతరుల నుంచి బాగా ఎదురవుతున్నాయి, ఇబ్బందులు పెడుతున్నారు వాళ్ళు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తున్నాయి, అవతల వాళ్ళతో ధన నష్టం వస్తుంది, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు చాలా వరకు.
ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీరు తప్పకుండా అమ్మవారి దగ్గర గట్టిగా చెప్పుకోండి. అప్పుడు అమ్మవారు వాళ్ళ మనసుల్ని మారుస్తుంది. వారిలో ఒక రకమైన శత్రుత్వం కానివ్వండి, క్రూరత్వం కానివ్వండి, వాటన్నిటిని కూడా తీసేస్తుంది. మీ పట్ల అవతల వాళ్ళు బాగుంటారు. ఇక మీకున్న కష్టాలు తగ్గుతాయి. ఇక ఈ పరిహారానికి ఆవ నూనె అవసరం ఉంటుంది. ఆవ నూనెతోనే దీపారాధన చేసుకోవాలి. అంతేకాని నువ్వుల నూనె కానీ, నేతితో కానీ, కొబ్బరి నూనెతో కానీ చేసుకోవచ్చు అని మాత్రం అనకండి. మరే ఏ ఇతర నూనెలో వాడకుండా ఆవ నూనె మాత్రమే తప్పకుండా ఇక్కడున్న దీపారాధన చేసుకోవాలి. అప్పుడే 100% రిజల్ట్ కనిపిస్తుంది. ఆవ నూనెలో ఎరుపు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ దుర్గా అమ్మవారి దగ్గర చేసుకునే పూజ కాబట్టి అన్ని ఎరుపుకు సంబంధించిన వస్తువులు, పదార్థాలు అన్నీ పెట్టాలి. ఈ పూజని మనం ఎన్ని వారాల పాటు చేయాలి, ఎన్ని రోజుల పాటు చేయాలి, ఈ నవరాత్రుల్లో చేస్తే సరిపోతుందా, ఇలాంటి డౌట్స్ ఎన్నో వచ్చి ఉంటాయి మీకు అవన్నీ కూడా చెప్తాను. ఈ నవరాత్రులు 9 రోజుల పాటు మీకు కుదిరితే గనక తప్పకుండా చేయండి. కుదిరిన వాళ్ళు 5 రోజులు కానీ 7 రోజుల పాటు కనీసం చేయండి. లేదండి అసలు నవరాత్రుల్లో మాకు చేయడానికి వీలు పడదు అనేవాళ్ళు మిగతా మాసాల్లో ఎప్పుడైనా సరే ఒక శుక్రవారం రోజున మొదలుపెట్టి ఒక 9 రోజుల పాటు కంటిన్యూగా చేసుకోవచ్చు ఈ పూజని. చేసేటప్పుడు మనస్ఫూర్తిగా అమ్మ మీద మనసు పెట్టి మీకున్న కష్టం పోవాలని మనసులో ఒక దృఢంగా సంకల్పం చెప్పుకొని చేయండి. ఈ రకంగా మీరు దీపారాధన చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ పెట్టి దుర్గా అమ్మవారి దగ్గర అన్ని ఎరుపువే ఉపయోగించాలి కాబట్టి ఎరుపు గులాబీ పూలతో కానీ, గులాబీ రెక్క పూలతో కానీ, లేదా ఎరుపు పూలతో అమ్మవారి దగ్గర చక్కగా పూజ చేసుకోండి. అయితే ఈ పూజని తూర్పు వైపు చక్కగా కూర్చొని దీపారాధన చేసుకోవాలి. అలా దీపారాధన చేసుకున్న తర్వాత అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని ఒక 108 సార్లు తప్పకుండా చదువుకోవాలి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తాను, చూడండి ఒకసారి. ఆ మంత్రాన్ని చదువుతూ కుంకుమార్చన కానీ, పూలతో కానీ, ఎర్ర గాజులతోనైనా సరే మీరు చక్కగా పూజ చేసుకోవచ్చు. శత్రు నివారణ కోసం కష్టాల నుంచి బయటపడటానికి అద్భుతమైన స్తోత్రం ఖడ్గమాల స్తోత్రం. ఈ పూజలో తప్పకుండా ఖడ్గమాల స్తోత్రం చదవండి. ఈ రకంగా మీరు పూజా పరిహారం చేసుకుంటూ ఒకవేళ చదవలేని వాళ్ళు ఉంటే ఆడియో ప్లే చేసుకొని వింటూ చేయండి. అలానే ఇక తప్పకుండా అమ్మవారికి మీరు నైవేద్యంగా ఎరుపు పండ్లను కూడా నైవేదించండి. ఆపిల్ పండ్లు కానీ ఇంకే రకమైన ఎరుపుగా ఉన్నవి అమ్మవారికి, అంటే దానిమ్మ కానీ ఇలాంటివి ఉంటాయి కదండి, వాటిని నివేదించండి. అలానే పూజలో అమ్మవారికి హారతి కూడా ఇవ్వండి. హారతితో పాటు సాంబ్రాణి ధూపాన్ని కూడా చూపించండి. ఈ నవరాత్రులో ప్రతిరోజు వేస్తూ ఉండండి. అలానే ఇల్లంతా కూడా సాంబ్రాణి కూడా వేస్తూ ఉండండి. నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ 9 రోజుల పాటు చేసుకోండి. ఒకవేళ కుదరలేదా 5 రోజుల పాటు ఈ పూజా దీపారాధన చేసుకోండి. ఒకవేళ 7 రోజుల పాటు కూడా చేసుకోవచ్చు. అది కూడా మీరు ప్రదోష కాలంలోనే చేయాలి. ఈ రకంగా అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. ఆమెకి సంబంధించిన నామాలు, దుర్గా స్తోత్రము, దుర్గా కవచాన్ని కూడా పఠించుకుంటూ పూజ చేసుకోండి. ఎందుకంటే ఈ నవరాత్రులు అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది. అలాంటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రులో ఈ దీపారాధన చేసి పూజ చేసుకుంటే అతి తొందరగా శీఘ్రంగా మనకు ఫలాలు లభిస్తాయి.
ఈ నవరాత్రుల్లో తప్పనిసరిగా ఉపవాసం మీరు చేయండి. కుదిరితే కనుక చేయండి, లేకపోయినా పర్వాలేదు. కానీ ఈ పూజా దీపారాధన చేసుకోండి. 9 రోజుల పాటు మట్టి ప్రమిదల్లోనే మీరు పూజ చేస్తారు. మొదటి రోజు మాత్రం కొత్త మట్టి ప్రమిదల్లోనే చేసుకోవాలి. తర్వాత మిగతా రోజుల్లో అంటే 5 రోజులు 7 రోజుల పాటు మీరు అనుకుంటారు కదా, అన్ని రోజుల పాటు కొత్త మట్టి ప్రమిదల్లోనే చేయనవసరం లేదు. వాడిన మట్టి ప్రమిదల్ని మీరు క్లీన్ చేస్తూ మిగతా రోజుల్లో ఆ ప్రమిదల్లోనే దీపారాధన చేసుకోవచ్చు. మీరు మీ అందరికీ క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. మొత్తం వీడియో ఒకసారి చూడండి. చూసి డౌట్స్ వస్తే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. వీడియో ఎలా అనిపించిందన్న మాట కూడా చెప్పండి. ఇది అమ్మవారి వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ రకంగా మీరు ఒక 9 రోజుల పాటు చేసిన తర్వాత 9వ రోజున అమ్మవారికి ప్రదోషకాలంలో పూజ చేసుకున్న తర్వాత మీరు ఒక ముత్తైదువుని మీ ఇంటికి పిలిచి 3 తమలపాకులు, ఎరుపు గాజులు, ఒక్క పసుపు, కుంకుమ, ఎరుపు బ్లౌజ్ వచ్చిన ఆ ముత్తైదువుకి కాళ్ళ పసుపుకి రాసి గంధము కుంకుమ పెట్టి ఆ వచ్చిన ముత్తైదువుకి తాంబూలం ఇచ్చి పంపించండి. మొదటి రోజు మాత్రం తాంబూలం పెట్టాల్సిన అవసరం లేదండి. చివరి రోజున మాత్రమే మీరు తాంబూలానికి వారిని పిలిచి ఇవ్వాలి. ఇక్కడ మీకు కాస్త అర్థం కావాలని ఈ రకంగా చూపిస్తున్నాను. ఈ 9 రోజుల పాటు ప్రతిరోజు కూడా మీరు ఎరుపు పండ్ల నైవేద్యంగా పెడుతూ ఉండండి. ఈ నవరాత్రుల్లో తప్పకుండా అమ్మవారికి పులిహోర, పొంగలి ఏదో ఒకటి అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉండండి. ఈ రకంగా మీరు చేసుకుంటే గనక ఏదైతే మీకు ఒక సమస్య ఉందో ఆ సమస్య నుంచి మీరు తప్పకుండా గట్టెక్కుతారు. మీ యొక్క కష్టాలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా అమ్మకు చెప్పుకుంటూ చేయండి. మీకున్న కష్టాలు పోవాలని, కార్యజయం, సామర్థ్యం, విజయం అన్నీ కలగాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నా. ఇక వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ను ఫాలో కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.